Eluru జిల్లా నూజివీడులో అక్రమ మైనింగ్ జరుగుతోందని ఆరోపణలను గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అనుచరులు ఖండించారు. గన్నవరం TDP నాయకులు పూర్తి సమాచారం లేకుండా సొంత పార్టీపై బురద జల్లుతున్నారని TDP నాయకులు కాపా శ్రీనివాసరావు అన్నారు. సొంత పార్టీలో ఏవైనా సమస్యలుంటే పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లకుండా విచ్చలవిడిగా పోస్టులు పెడుతున్నారని మండిపడ్డారు. రవిచర్ల గ్రామంలో నలగట్టుపై గ్రావెల్ రవాణా జరగలేదని, ఒక్క ట్రక్కు కూడా బయటికి వెళ్లలేదని స్పష్టం చేశారు. కడియాల సతీష్ బాబు లారీలను తాను కొనుగోలు చేశానన్నారు. ఆ లారీలు తన ద్వారా తిరగడం వల్లే తాను అక్రమ మైనింగ్ చేస్తున్నానని గన్నవరం TDP నాయకులు విమర్శిస్తున్నారని కాపా శ్రీనివాసరావు స్పష్టం చేశారు.
మరి సోదరులందరూ కూడా మా పార్టీలోనే ఉంటూ ఫేస్బుక్లో రకరకాలుగా నూజివీడు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కానివ్వండి, నూజివీడులో ఎవరన్నా కొన్ని పడేటన్నింటిని కూడా పార్టీ అధిష్టానం దృష్టి తీసుకెళ్లా ఫేస్బుక్లో ఇష్టానుసారంగా పార్టీని బలహీనపరిచే విధంగా కూడా మాట్లాడుతూ ఉన్నారు. అధికారులు కూడా పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. వీటిని అట్లాగే పక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈరోజు వెంకటరావు గారు కూడా ఎవరో నేను చెప్తానో ఇంకొకరు చెప్తానో తెలిసి తప్ప ఆయన కూడా ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ చూసిన పరిస్థితి లేదు. నల్లగట్టు మీద అక్రమ మైనింగ్ జరుగుతుంది అని ఆయన్ని ఏ విధంగా పక్కదారి పట్టించారో, దీంట్లో ఏ విధమైనటువంటి నిజం ఉందో అదే నిజం మరి కూడా ఇక్కడ ఎక్కడా కూడా ఎటువంటి మైనింగ్ జరగట్లేదు అనేది కూడా తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి వాటికి ఎప్పుడు కూడా ముందు ముందు ఏదైతే ప్రభుత్వం గైడ్ లైన్స్ ఇస్తుందో దాని ప్రకారమే నూజివీడు నియోజకవర్గంలో, ఎందుకంటే ఇక్కడ కొండలు ఇవన్నీ కూడా ఉండటం వల్ల మరి మట్టి ఎక్కడ కావాలన్నా ఇక్కడ నుంచి బందర్ వరకు కూడా నూజివీడు నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి గట్లు కానివ్వండి, ఏడబ్ల్యూఎస్ ల్యాండ్ కానివ్వండి, వీటన్నిటిని ప్రభుత్వం కూడా దృష్టి పెట్టి మరి అవసరాలకి ఈరోజు సామాన్య ప్రజల కాడి నుంచి, ఇండస్ట్రీల కాడి నుంచి, రోడ్ల కాడి నుంచి మట్టి చాలా అవసరం ఉంది. మరి గెలిచినటువంటి ఆరు నెలల్లో ఎటువంటి మట్టి ఇవ్వలేకపోతున్నాం అనేది ప్రెషర్ కూడా మా నాయకుల మీద ఉంది కాబట్టి దీన్ని కూడా ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి తీసి సారించాలని తెలియజేస్తా ఉన్నాం.